పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పెట్టిన పరీక్షల్లో గెలిచిన వారి గురించి, ఓడిన వారి గురించి తెలుసుకుందాము. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి నుంచి పద్దెనిమిది వచనాల ప్రకారం ఇస్సాకును బలి ఇచ్చే విషయంలో దేవుణ్ణి విశ్వసించి అబ్రహాము గెలిచాడు. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆరు నుంచి పద్దెనిమిది వచనాల ప్రకారము స్త్రీ విషయంలో యోసేపు గెలిచాడు. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల ప్రకారము భక్తి విషయంలో యోబు గెలిచాడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదవ వచనం ప్రకారం ప్రార్థన విషయంలో దానియేలు గెలిచాడు. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ప్రకారము విగ్రహారాధన విషయంలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు గెలిచారు. ఆదికాండము మొదటి అధ్యాయంలో జీవఫలం విషయంలో ఆదాము హవ్వలు ఓడిపోయారు. సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయంలో నమ్మకం విషయంలో ఇస్రాయేలీలు ఓడిపోయారు. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయంలో స్త్రీ విషయంలో సంసోను ఓడిపోయాడు. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయంలో భక్తి విషయంలో గెహజీ ఓడిపోయాడు. ఆమేన్.